హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది తిరుచానూరు వైపు వెళ్ళే ఫ్లైఓవర్ అనమాట. ఇది ఈ ఫ్లైఓవర్ పక్క నుంచి ఈ కింద నుంచి మనం చూపించే రూట్ వైపు తిరుచానూరు అయితే వెళ్తాము. ఈ తిరుచానూరు గురించి నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరూ తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. ఇక్కడ మనకి ఫ్లెక్సీ కూడా కనిపిస్తుంది, పద్మావతి పద్మ సరోవరం అని. పద్మావతి అమ్మవారికి సంబంధించి తెప్పోత్సవాలు అయితే జరగబోతున్నాయి. 7వ తారీఖు నుంచి, జూన్ 7వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి, 11వ తారీఖు అయితే జరుగుతాయి. ఈ తెప్పోత్సవానికి సంబంధించి తెప్పోత్సవం ముఖ్యంగా కోనేరులో జరుగుతుంది కాబట్టి ఈ కోనేరు ఎలా సిద్ధం చేశారు అనేది కొంత వీడియో రూపంలో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కోనేరు పర్ఫెక్ట్గా చాలా నీట్గా అన్ని రంగులేసి, నీళ్లు కూడా చాలా పర్ఫెక్ట్ క్లీన్గా ఉండేట్టుగా పూర్తి బ్లీచింగ్ చేసి చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ చేసి ఉంచారు. వీడియో షూట్ చేసింది నేను 5వ తారీఖు షూట్ చేశాను. 7వ తారీఖు నుంచి అయితే తెప్పోత్సవాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ తెప్పోత్సవాలు చాలా ఘనంగా చేస్తారు, కోలాటాలు చేస్తారు, డప్పులు చేస్తారు, చాలా ప్రోగ్రామ్స్ అయితే కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా బాగుంటుంది. దీనికి సంబంధించి నేను మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో కలుద్దాము.